జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కరీంనగర్లో కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పగానే వినిపించే లీడర్ పేరు పొన్నం ప్ర‌భాక‌ర్. 4 దశాబ్దాలుగా ఎత్తిన జెండాని వదల్లేదాయన. కాంగ్రెస్ పార్టీకి నిజమైన లీడర్ అంటే పొన్నం ప్ర‌భాక‌ర్ అనే చెప్పాలి. చట్టసభకు ఎన్నిక కావాలన్న కలను సాకారం చేసుకున్న లీడర్ ఆయన. ఒక సామాన్య కుటుంబంలో జన్మించిన పొన్నం ప్ర‌భాక‌ర్ ఎటువంటి వారసత్వం లేకుండా స్వశక్తితో అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. ఈ రోజుల్లో ఒక రాజకీయ నాయకుడిగా ఎదగాలంటే వెనుక బలమైన శక్తి ఉండాలి, లేదా పూర్తి స్థాయి రాజకీయ నేపథ్యం ఉండాలి. ఇవేమీ లేకుండానే పొన్నం విద్యార్థి నాయకుడి దశ నుంచి మంత్రి స్థాయి వరకు తన రాజకీయ ప్రస్థానాన్ని సాగిస్తూ వచ్చారు. ఈ ప్రయాణంలో ఆయన ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. పార్టీ విధేయతతో తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టిన మంత్రి అయ్యారాయన. మరి తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్ర‌భాక‌ర్ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. పొన్నం ప్ర‌భాక‌ర్ 1967 మే 8న సత్తయ్య మల్లమ్మ దంపతులకి తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్లో జన్మించారు. ఆయన చదువంతా కరీంనగర్లోనే సాగింది. చిన్నతనం నుంచి అంటే విద్యార్థి దశ నుంచి రాజకీయాల పట్ల చురుగ్గా ఉండేవారు. కాలేజీలో చదువుకుంటున్న సమయంలో ఎస్ఆర్ఆర్ కాలేజీ స్టూడెంట్ యూనియన్ అధ్యక్షుడిగా కూడా ఎన్నికయ్యారు. ఇలా చాలా యాక్టివ్గా పనిచేస్తున్న సమయంలో ఒకసారి ప్రత్యర్థి వర్గం ఆయనపై దాడి చేసేందుకు ప్రయత్నించింది. ఆ దాడి నుంచి చాకచక్యంగా తప్పించుకున్నారాయన. విద్యార్థి దశ నుంచి కాంగ్రెస్ అనుబంధ విద్యార్థి సంఘం ఎన్ఎస్యుఐలో చేరారు. దశాబ్దాల పాటు విద్యారంగ సమస్యలపై పోరాటాలు చేశారు. ఎలాంటి కమ్యూనికేషన్స్ లేని కాలంలో కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లా అంతటా పర్యటించి ఎన్ఎస్యుఐకి పటిష్టమైన పునాదులు వేశారు. ఉస్మానియాలో ఆయన BA LLB పూర్తి చేశారు. జువ్వాడి చొక్కారావు శిష్యుడిగా ఎదిగారు పొన్నం ప్ర‌భాక‌ర్. 1987, 1988 మధ్యకాలంలో కరీంనగర్లోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల, పీజీ కళాశాలలో చదువుకునే రోజుల నుంచి విద్యార్థి నాయకుడిగా, యూనియన్ అధ్యక్షుడిగా పనిచేశారు. 1987 నుంచి 89 వరకు National Students Union of India NSUI జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. 1987 నుంచి 88 వరకు కరీంనగర్ జిల్లా కళాశాలలకు కన్వీనర్గా కూడా పనిచేశారు. 89 నుంచి 91 వరకు ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శిగా, 92 నుంచి 98 వరకు ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడిగా పనిచేశారు. 1999 నుంచి 2002 వరకు ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా మళ్లీ ఎన్నికయ్యారు. 2002 నుంచి 2004లో పీసీసీ మీడియా కోఆర్డినేటర్గా కూడా పనిచేశారు. సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ మారుతి వ్యాన్లో ఊరువాడా తిరుగుతూ ప్ర‌భాక‌ర్ విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలు చేశారు. ఎలాంటి రాజకీయ నేపథ్యం లేని కుటుంబంలో పుట్టిన పొన్నం ప్ర‌భాక‌ర్ సొంతంగా తనకంటూ ఓ బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. 2005 నుంచి 2009 వరకు ఏపీ మార్క్ఫెడ్ చైర్మన్గా కూడా బాధ్యతలు నిర్వహించారు ఆయన.
ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన పొన్నం ప్ర‌భాక‌ర్ ఎమ్మెల్యే కావాలని, ఎన్నికల్లో పోటీ చేయాలని అనుకున్నారు. ఆయనకు అనుచరులు ఉన్నారు. ఖచ్చితంగా టికెట్ వస్తే గెలుపు వస్తుందని ఆశలు పెట్టుకున్నారు. కరీంనగర్లో ఎంతో కష్టపడి పనిచేశారు. అయితే కాంగ్రెస్ పార్టీలో సమీకరణాల నేపథ్యంలో ఆయనకు టికెట్ దక్కలేదు. కానీ అధిష్టానం దృష్టిలో పడ్డారు పొన్నం. 2009 ఎన్నికల్లో కరీంనగర్ నుంచి ఎంపీగా పోటీ చేసేందుకు ఆయనకు అవకాశం వచ్చింది. ఈ సమయంలో లోక్సభ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. ఆనాటి ఉమ్మడి రాష్ట్ర లోక్సభ, రాజ్యసభ ఎంపీల ఫోరం అధ్యక్షుడిగా, అలాగే రైల్వే కన్సల్టేటివ్ కమిటీ సభ్యుడిగా, రసాయనాలు ఎరువుల కమిటీ స్టాండింగ్ సభ్యుడిగా కూడా పనిచేశారు ప్ర‌భాక‌ర్. తెలంగాణ ఆవిర్భావం కోసం ఎంపీగా తన వంతు బాధ్యత నిర్వహించారు. అందులో సఫలమయ్యారు. విభజన బిల్లు లోక్సభలో ఆమోదం పొందడంలో ముఖ్య భూమిక పోషించారాయన. అధిష్టానం పెద్దలను మెప్పించి ఒప్పించడంలో కూడా ప్రధాన పాత్ర పోషించారు. బిల్లుపై చర్చ జరుగుతున్న క్రమంలో పెప్పర్ స్ప్రే దాడికి కూడా గురయ్యారు. అయినా వెనకడుగు వేయకుండా స్వరాష్ట్ర కల సాకారంలో తన వంతు బాధ్యత నిర్వహించారు పొన్నం. బిల్లు పాస్ కాగానే ఏఐసిసి అధినేత్రి సోనియా గాంధీకి పాదాభివందనం చేసి తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చిన తల్లిగా అభివర్ణించారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసిన ఆయన ఎన్నికల సమయంలో పలు కమిటీల్లో కీలక బాధ్యతలు చేపట్టారు. విభజన సమయంలో మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డితో డి అంటే డి అన్నారు. అధికార పార్టీలో ఉండి తెలంగాణ కోసం పోరాటం చేసిన వారిలో ముందున్న వ్యక్తిగా పొన్నం నిలిచారు. 2014లో కరీంనగర్ నుంచి ఎంపీగా పోటీ చేశారు. కానీ ఈ ఎన్నికల్లో టీఆర్ఎస్ తరపున వినోద్ ఎంపీగా గెలిచారు. ఆయన ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత 2018లో అసెంబ్లీ ఎన్నికల్లో కరీంనగర్ అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి పోటీ చేశారు. అక్కడ ఓటమి పాలయ్యారు. 2018లో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వహించారు ఆయన. 2019 ఎన్నికల్లో కరీంనగర్ నుంచి ఎంపీగా పోటీ చేశారు. కానీ కరీంనగర్ నుంచి బీజేపీ తరపున బండి సంజయ్ ఎంపీగా విజయం సాధించారు. ఇక 2022 డిసెంబర్ 10న తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యుడిగా ఆయన నియమించింది అధిష్టానం. కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ తన వంతు సేవలందిస్తూ వచ్చారాయన. 2023 ఎన్నికల సమయంలో బీసీ డిక్లరేషన్ కమిటీ చైర్మన్గా వ్యవహరించారు. 2023 ఎన్నికల్లో కరీంనగర్ కంటే తనకు హుస్నాబాద్ సెగ్మెంట్ బెటర్ అని భావించిన పొన్నం ఆ దిశగా అడుగులు వేశారు. అక్కడ సక్సెస్ అయ్యారు. హుస్నాబాద్ టికెట్ ఇవ్వాలని కోరుతూ పీసీసీకి దరఖాస్తు చేసుకున్నారు. అధిష్టానం ఆయనకు టికెట్ ఇచ్చింది. ఈ ఎన్నికల్లో హుస్నాబాద్ నుంచి పోటీ చేసి 19,344 ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారు పొన్నం. విద్యార్థి దశ నుంచి రాజకీయ నేపథ్యం ఉండడం, వివిధ హోదాల్లో పార్టీకి సేవలందించడం, ఎంపీగా ఆయనకున్న అనుభవం ఇవన్నీ పరిగణలోకి తీసుకుని తెలంగాణ క్యాబినెట్లో రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఆయనకు చోటు కల్పించారు. 10 ఏళ్ల కాలంలో ఇతర పార్టీల నుంచి పిలుపు వచ్చిన పొన్నం ప్ర‌భాక‌ర్ మాత్రం కాంగ్రెస్ పార్టీ పంచనే ఉంటూ తనదైన ముద్ర వేసుకున్నారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే 2000 ఏప్రిల్ 21న మంజుల గారితో ఆయనకు వివాహం జరిగింది. వీరికి ఇద్దరు కుమారులు పృథ్వీ, ప్రణవ్. ఇక ఆయన ఆస్తి సుమారు 2 నుంచి 3 కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెబుతారు. ఆయన నిజమైన పేద ప్రజల నాయకుడని చెప్పాలి. ఎలాంటి అవినీతి, అక్రమాలు, ఆరోపణలు ఒక్కటి కూడా ఆయనపై లేవు. రాజకీయ ఉద్దండులు వైఎస్ రాజశేఖర రెడ్డి, జువ్వాడి చొక్కారావు, ఎంఎస్ఆర్, వెంకటస్వామి, జైపాల్ రెడ్డి నుంచి రాజకీయ అక్షరాలు నేర్చుకున్నానని చెబుతారాయన.
ponnam prabhakar రాజకీయ గురువు జువ్వాడి చొక్కారావు. ఇక్కడ ఒక అంశం ఖచ్చితంగా మనం గుర్తించాలి. ఆయన గురువుగా చెప్పుకునే జువ్వాడి చొక్కారావు గారు 1973లో రవాణా శాఖ మంత్రిగా సేవలందించారు. ప్రస్తుతం 2023లో ఆయన శిష్యుడైన ప్రభాకర్ రవాణా శాఖ మంత్రి అయ్యారు. ఇక్కడ కాంగ్రెస్ అంటే పొన్నం, పొన్నం అంటే కాంగ్రెస్ అని చెప్తారు ఎవరిని పలకరించినా. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. మంత్రిగా పొన్నం బాధ్యతలు తీసుకున్నారు. ఇలాగే ప్రజలకు మరింత సేవ చేస్తూ పొన్నం ప్ర‌భాకర్ ముందుకు సాగాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.